Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ టీ టైమ్ స్నాక్స్ గజడ. మనం బయట షాపులో తెచ్చుకుంటాం కదా, టీలోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి పైన ఎంత బాగుందో, క్రిస్పీగా గుల్లగా, లోపల సాఫ్ట్గా మెత్తగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి బయట పెట్టిన మూడు నాలుగు రోజులైనా నిలవ ఉంటుంది. పిల్లలకి స్నాక్స్గా కానీ మనకి టీ టైంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మనం బయటకు వెళ్ళి తెచ్చుకోకుండా ఇంట్లోనే ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. ఇది చూడండి, చూడటానికి కూడా ఎంత బాగుందో. మంచి పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. రండి వీడియోలోకి అయితే వెళ్దాం. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ముందుగా టీ టైమ్ స్నాక్స్ గజడా కోసం ఒక మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అయితే మనం ఒక కప్పు నిండా షుగర్ పౌడర్ వేసుకోవాలి. రెండు కప్పులు మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటామో రెండు కప్పుల పిండికి వచ్చేసి కప్పు నిండా షుగర్ పౌడర్ చేసుకొని వేసుకోవాలి. మనం స్వీట్ తినేదాన్ని బట్టి ఎక్కువగానే తక్కువగానే వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు నిండా షుగర్ తీసుకున్నాను, షుగర్ పౌడరు. ఇప్పుడు మనం ఇందులోకి వచ్చేసి ఒక ఎగ్ వేసుకోవాలి. ఈ కప్పుతో అయితే నేను రెండు కప్పుల మైదా తీసుకున్నాను. రెండు కప్పుల మైదాకైతే ఒక ఎగ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఎగ్ని ఇందులోకి వేసేసుకోవాలి. మనం ఇంకా ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే ఇంకొక ఎగ్ వేసుకోవచ్చు. నేను రెండు కప్పుల పిండికి ఒక కప్ ఒక్క ఎగ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకోవాలి. మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ వేసుకోవాలి. రవ్వ కూడా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అంతా పెరుగు వేసుకోవాలి. పెరుగు వేయడం వల్ల మనం ఎగ్ వేసాం కదా, ఈ స్మెల్ లేకుండా బాగుంటుంది. మనకి గజ్జడ కూడా ప్లఫీగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం ఎటువంటి ఫ్లేవర్ లేని పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నా ఆ కప్పుతో పావు కప్పు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ పావు స్పూన్ అయితే నేను వంట సోడా వేసుకుంటున్నాను. వంట సోడా వేయడం వల్ల మనకు బాగా ఫ్లఫీగా వస్తుంది, పొంగుతూ. ఇందులోకి కొద్దిగా చిటికెడంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో కప్పు నిండా పచ్చి పాలు తీసుకోవాలి. నేను కాచిన పాలు వేసుకుని మీరు కాచిందైనా వేసుకోవచ్చు. అన్నీ వేసుకొని ఒకసారి బాగా మనకి ఉండలు లేకుండా బాగా బీట్ చేసేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపించిన విధంగా కలిపేసుకోవాలి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అంతా బాగా కలిసేటట్టు బాగా ఇలా బీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడు మనకి గజడ చాలా బాగా వస్తుంది. మీరు ఇందులోకి యాలక్కల పొడి అయినా వేసుకోవచ్చు. నేను యాలక్కల పొడి వేయటం లేదు, కావాలంటే సోంపు కూడా వేసుకోవచ్చు. నేను సోంపు వేయడం లేదు. సోంపు వేస్తే మా పిల్లలకి నచ్చడం లేదు కాబట్టి నేను వేయలేదు. మీరు కావాలంటే సోంపు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా బాగా కలిసిన తర్వాత ఇందులోకి చిటికెడంతా ఎల్లో ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను. మీకు ఫుడ్ కలర్ వద్దంటే స్కిప్ చేయండి. వేయడం వల్ల కలర్ కొద్దిగా చూడటానికి బాగుంటుంది. అంత ఒకసారి బాగా ఇలా కలిపెట్టేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపించిన విధంగా ఇలా బీట్ చేసుకోవాలి.
చూడండి, అక్కడ ఉండలు లేకుండా బాగా వచ్చింది కదా. ముందుగానే నేను జల్లించుకొని పెట్టుకున్న మైదాని ఇందులోకి వేసుకుంటున్నాను. మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా చేసుకోవచ్చు. అయితే మనకి మైదాతో చేస్తేనే మనకి షాప్లో టేస్ట్ వస్తుంది. అందుకనే మైదా తీసుకుంటున్నాను. మీరు గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. నేనైతే రెండు కప్పుల మైదాలో సగం అయితే వేసేసాను. వేసి ఇలా బాగా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా. చూడండి, ఒక కప్పు వేసి ముందు బాగా ఇలా కలిపేసుకున్నాను కదా. ఇంకా మిగతా పిండి కూడా అంతా వేసేసుకుంటున్నాను. అంతా వేసేసుకొని మనకు ఉండలు లేకుండా బాగా ఇలా తిప్పుకుంటూ కలిపేసేసుకోవాలి. స్పూన్ కూడా తీసేసి మనం చేత్తో కలుపుకుందాము, ఎందుకంటే ఉండలన్నీ ఉంటాయి కాబట్టి. ఇప్పుడైతే నేను స్పూన్ తీసేసుకొని చేత్తో కలుపుకుంటున్నాను. చేత్తో కలుపుకుంటే మనకి ఇంకా ఎక్కడైనా ఉండలు ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే ఉండలంతా పోతాయి. ఈ విధంగా చూడండి, గట్టిగా కలిపేసేసుకోవాలి. కలిపేసేసుకొని మనం ఒక కవరు నానబెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఉండాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. అప్పుడే మనకు గజడా బాగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడైతే వన్ అవర్ అయిపోయింది. ఇప్పుడు మూత తీసి చూద్దాము. మనం వేసిన బొంబాయి రవ్వ అంతా బాగా నానిపోయి చూడండి, ఇక్కడ తీసుకుంటే ఇలా గట్టిగా ఉంటుంది. ఇందాకటి మీద చూడండి, ఇప్పుడు ఇలా గట్టిగా ఉంది కదా, ఇలా స్మూత్గా ఉండాలి, గట్టిగా ఉండాలి. ఇప్పుడైతే మనం స్టవ్ మీద ఆయిల్ కూడా పెట్టేసాను. ఇప్పుడైతే మనం ఆయిల్ అయితే వేసేసుకుందాం.
చూడండి, ఆయిల్ కూడా పెట్టేసాను. ఆయిల్ అయితే మనకు మీడియంలో ఉండాలి, ఎక్కువ హీట్లో ఉండకూడదు. ఆయిల్ అయితే మనకు ఫుల్గా మనం వేసిన గజడ ఫుల్గా మునిగే వరకు వేసుకోవాలి. ఇప్పుడైతే మనం పిండి తీసుకునేటప్పుడు చేతికి అంటుకోకుండా ఉండడానికి కొద్దిగా ఆయిల్ అయితే రాసుకున్నాను. వాటర్ అయినా అద్దుకోవచ్చు, లేకపోతే మనం ఆయిల్ అయినా వేసుకోవచ్చు. అలా వేసుకొని మనం కొద్ది కొద్దిగా తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ అయితే మీడియంలోనే ఉండాలి. చూడండి, ఇప్పుడు ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని మనం ఇలా చేతికి ఆయిల్ రాసుకుంటే మనకు అంటుకోకుండా వస్తుంది. ఇలాగే వేసేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే మనకి మీడియంలో ఉండాలి. ఇప్పుడైతే మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని ఇందులోకి వేసేసుకుందాం. చూడండి, ఇలా రౌండ్గా చేసుకొని వేసుకోవాలి. మనకి పెనానికి ఎన్ని పడతాయి అన్ని అయితే వేసేసుకోవాలి. మరి ఎక్కువ కాకుండా మీడియంగా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ మనకి ఎన్ని పడతాయి అన్నీ అయితే వేసేసుకుందాం. అన్ని వైపులా తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. చూడండి, పగుళ్ళు ఈ విధంగా రావాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, చూడండి, ఇక్కడ చూపించిన విధంగా రావాలి. మనకు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అన్ని వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇందాకటి కంటే కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా, ఇంకొద్దిగా మనకు క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. ఇంకొద్దిగా మనకి కలర్ చేంజ్ అవ్వాలి. అప్పటి వరకు అటు ఇటు తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకుందాము. అన్నీ ఈక్వల్గా ఫ్రై అయ్యేటట్టు మనము మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, అటు ఇటు ఈ విధంగా అన్ని వైపులా కాలేటట్టు మనం తిప్పుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి ఈక్వల్గా ఫ్రై అవుతుంది. ఇంకొద్దిగా ఇంకొక రెండు మూడు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత తీసేద్దాం.
చూడండి, ఇప్పుడైతే మనకి పర్ఫెక్ట్ కలర్ అయితే వచ్చేసింది. ఎంత బాగా అయితే వచ్చిందో ఈ విధంగా రావాలి. ఇంకా మనకి ఇంకా ఉండిచ్చామనుకో బ్లాక్ కలర్ అయిపోతుంది. ఇప్పుడు అన్నీ మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని ఇంకొక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. చూడండి ఎంత బాగుందో. అన్ని ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేద్దాము. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. చూడండి, ప్లేట్లోకి అయితే తీసేసాను. ఇంకా మిగతా పిండి కూడా సేమ్ మనం ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎన్ని అయితే కాల్ చేశాను, ఎంత బాగా వచ్చాయి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. పాతకాలం నాటి టీ టైం స్నాక్స్ గజడ అయితే రెడీ అయిపోయింది. చూడండి, గుల్లగా పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. పిల్లలకి స్నాక్స్గా కానీ మనకి టీ టైంలో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. Bye, thank you for watching. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. చూడండి, నాకు రెండు కప్పులకైతే ఎన్ని అయితే వచ్చాయి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.